పెన్నీరా.
ఇదిగో. అవురా
రేయ్ చూసినావారా?
అవురా, చూసినావారా గేమ్స్లో గెలిస్తే గిఫ్ట్లు ఎట్లా వస్తాయో?
ఇటువంటివి కాదురా, ఆన్లైన్లో బెట్టింగ్ గేమ్స్ ఆడితే మస్తు క్యాష్ వస్తుంది.
అవురా, ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాం కదా, చూద్దాం కొడదాం.
అవురా.
అరే ఏందే నువ్వెప్పుడు చూడు ఆ మొబైల్ చూస్తావు, అందులో గంతలా ఏముంది? చూసి చూసి చిరాకు రాదా?
అరే బంగారం, దీంట్లో ప్రపంచంలో జరిగే ఇంతలన్నీ వస్తాయే. గవర్ని చూస్తే మస్తు నాలెడ్జ్ పెరిగి కొత్త కొత్త ఐడియాలు వస్తాయి.
ఆ ఐడియాలేమో గాని మీ ఐస్కేమైనా అవుతుందేమో అని భయంగుంది. ఆరోగ్యం కూడా బాగా చూసుకోవాలి కదా.
అంత ఛాన్స్ ఏడిస్తున్నవే. అడగకుండానే అన్నం పెడతావు, బాధ అంటే సంతోషం ఇస్తావు, కష్టం అంటే రానీయకుండా చేస్తావు, అన్నింటికి మించి మా అమ్మ లెక్క చూసుకుంటావు. ఇంకా నాకేం ప్రాబ్లం బంగారం చెప్పు?
ఇట్లా మాటలతో మాయ చేసేస్తే ఒప్పుకోను. మీరు ఇవన్నీ బంద్ చేసి టైంకి తినాలే, మంచిగుండాలే, ఇది ఫైనల్.
హోమ్ మినిస్టర్ చెప్పినాక తిరుగుంటుందా? సరే తీ.
అట్లా చూడొద్దు.
అరే ఏంది సార్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే పంచాయతీలు పెడతారు, వాళ్ళే సాల్వ్ చేసిపోతారు. గింత దానికి మనమెంత సార్ వచ్చుడు?
గొడవ జరగకుండా చూడనీకిరా.
గట్లయితే స్టేషన్కి రావచ్చుగా సార్.
పంచెలు గట్టే పెద్ద మనుషులు ఊళ్ళలో ఉన్నంతకాలం పంచాయతీలన్నీ చెట్ల కాడనే జరుగుతాయి, స్టేషన్లకు రావు.
గిట్లయితే పైసలు వచ్చే కేసు ఊడ్చినట్టే. అవును సార్, నాకు తెలవక అడుగుతా, ఊళ్ళల్లో పైసలు ఉండవా లేకపోతే బయటికి తీరా?
అరే ఈడ పైసలు భూములలో ఉంటాయిరా, జేబులలో కాదు. ఎప్పుడు పడితే అప్పుడు దీనికి. వంద ఎకరాల రైతు కూడా కాడెద్దు పనికి పోతాడు, కానీ భూమిని అమ్ముకోడు. ఎందుకంటే దాన్ని నమ్ముకుంటాడు కాబట్టి. ప్రాణం మీదకొస్తే తప్ప భూమిని అమ్మడు. సో పైసలు ఎక్కడి నుంచి వస్తాయిరా?
అయితే మనకి డబ్బులు వస్తాయన్న ఆశలు వదులుకున్నట్టేనా సార్? ఇంకా
వస్తాయిరా, దానికి కూడా టైం రావాలే. పెద్దలంటారు చూడు, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నట్టు. గట్ల అది రావాల్సి ఉంటే ఏ రూపంలోనైనా వస్తుంది.
హలో సార్,
Hi sir.
స్టేషన్కి వెళ్తే మీరు ఈడున్నారని చెప్పారు, ఈడికి వచ్చిన.
ఎందుకు సార్, చెప్తే నేనే వచ్చేవాడినిగా.
ఏం లేదు సార్, మీ కాంట్రాక్ట్ పని అయిపోయింది, ఇంకా ఫైల్ ఇచ్చిపోదామని వచ్చిన.
Thank you so much sir, చెప్తే నేనే వచ్చి తీసుకునేవాడినిగా sir.
It's okay sir, పోయే రాస్తానే కదా అని వచ్చిన.
<laughs> Thank you sir, thank you so much.
ఉంటా సార్, చిన్న పనుంది.
మస్తు ఖుషి చేసిర్రు sir.
It's okay sir, anyways congrats.
Thank you sir.
సార్ మళ్ళీ కాంట్రాక్ట్ దావతీయాలా?
ఏ గట్లనే తీ, నడు.
సరే సార్.